ప్రబంధ సాహిత్యము అంటే ఇతిహాస పురాణాల నుంచి ఒక చిన్న కథను తీసుకొని అష్టాదశ వర్ణనలతో, నవరసాలతో, చక్కని శబ్దార్థాలంకారాల కూర్పుతో హృదయగతమైన భావాలను మనోహరంగా అక్షరీకరించేటువంటి ప్రక్రియ అని చెప్పవచ్చు. వనజలకేళీ రవిశశి తనయోదయ అంటూ నన్నెచోడుడు కుమార సంభవంలో చెప్పిన పద్దెనిమిది వర్ణనలు ఏకత్రీకరించబడినటువంటి ప్రక్రియ. అంతేకాదు, నవరసాలు, శృంగార, హాస్య, కరుణ, రౌద్రాది రసాలన్నీ కూడాను చక్కగా పరిపోషింపబడేటువంటి ప్రక్రియ. ఈ రసాలు అంటే ఎక్కడో ఉండేటువంటి రసాలు కాదు, మిరియాల రసాలు, టమాటా రసమో ఇంకో రసమో కాదు. ప్రతి మనిషిలోనూ నిద్రాణ అవస్థలో ఉండేటువంటి హృదయగతమైనటువంటి భావాలు. నిద్రాణావస్థలో ఉన్న ఆ హృదయగత భావాలకు బాహీరమైన ఒక ఘట్టం తోడైనప్పుడు ఆ యొక్క రసం చైతన్యాన్ని పొంది ప్రదీప్తమవుతుంది. మన అందరిలోనూ నవరసాలు ఉంటాయి, హాస్యరసం ఉంటుంది. ఇందాక మాన్యశ్రీ వెంకయ్యనాయుడు గారు ఒక చక్కని తెలుగు చలోక్తిని చెప్పగానే అందరం కూడాను నవ్వాం. అంటే అప్పటి వరకు నిద్రాణావస్థలో ఉన్నటువంటి హాస్యరసం జాగృతమై నవ్వు రూపంలో బయటకు వచ్చింది. హృదయగతమైన భావాలను రసాల రూపంలో కవులు తమ తమ ప్రబంధాలలో అద్భుతంగా నిబిడీకృతం చేశారు. అల్లసాని పెద్దనగారి యొక్క మనుచరిత్ర తెలుగు ప్రబంధ యుగానికే ఒక చక్కని కోట. కోటలాంటి ఆ ప్రబంధరాజంలో ఉన్నటువంటి భావాలు తెలుగు కవిత్వాన్ని ఏకత్రీకరించినటువంటి చక్కని రస సన్నివేశాలు. వరూధిని ప్రవరుల యొక్క సన్నివేశం అందరూ ఎరిగినటువంటిదే. అక్కడ మనం చూడవలసినటువంటిది ప్రవరుని ధర్మానికి ప్రతీక అయితే వరూధిని అధర్మానికి ప్రతీక. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగినటువంటి భావ సంఘర్షణని ఒక ప్రబంధ రూపంలో చక్కగా పెద్దనగారు ఆవిష్కరించారు. ప్రతి మనిషి కూడాను తన ఇల్లాలి పట్లనే మనసు కలిగి ఉండాలి అని చెప్తూ ఉన్నారు ఆయన. ఉన్నారాయన డిపార్ట్మెంటులో సంపాదించినటువంటి ఆస్తులతో అపార్ట్మెంట్ కొని ఇవ్వడం కాదు, భార్యకి ఎద గదిలో స్థానం ఇవ్వాలి అని ప్రవరుడు తన ఇంటిలో ఉన్న భార్య గురించి నెమరు చేసుకున్నటువంటి సందర్భం మనకి ఆదర్శం.